ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. Welcome to Thokarayudu channel. మన anaparthi గ్రామం పాత ఊరిలో శ్రీ సత్తి పోతారెడ్డి తేతల రామిరెడ్డి గారి రామాలయంలో శ్రీ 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 చిన్నజీయర్ స్వామీజీ వారి ఆశీస్సులతో పూజాది కార్యక్రమాలు నిర్వహించబడుతున్న శ్రీ భద్రాద్రి స్వరూప సీతారామస్వామి మరియు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో dhanurmasa poojalu ప్రారంభమయ్యాయి. శ్రీమాన్ వేదాంతం భాస్కరాచార్యులు వారి అర్చకత్వంలో అనేక కైంకర్యాలు నిర్వహించబడుతున్నాయి. ధనుర్మాసం నెల రోజులు శ్రీ గోదా రంగనాథ స్వామికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు, ప్రత్యేక హారతులు, విశేష అలంకారాలు, హోమాది క్రతువులు నిర్వహిస్తారు.
హరివల్లభాయే నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మరూపాయ నమః. రమాయే నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః.
ధనుర్మాసం నెల రోజులు anaparthi వాస్తవ్యులు పూజ్య శ్రీ నల్లాని చక్రవర్తుల చూడామణి గారిచే తిరుపావై ప్రవచనములు చెప్పబడును.
నమః. కర్పూర నీరాంజనం సమర్పయామి. నీరాంజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
వికాస తరంగిణి బృందంచే తిరుపావై, భగవద్గీత, విష్ణు సహస్రనామ పారాయణ మొదలైన పారాయణలు ఉదయము సాయంత్రము నిర్వహించబడతాయి.
தீர்ப்பும் பின்னிடுமுரசம் அது தளல் அலைக்கடல் போன்றலது எங்கும் அரங்கத்தமா பள்ளி எழுந்துராயே.
விலங்கி முதலையும் பிளமுறை பேழ்வாய் வெள்ளை இருவதன் விடத்தன் கருங்கி அலங்கி வானை நரும் துயிர் கிடைத்த அரங்கத்தமா பள்ளி எழுந்துராயே. மடலாளும் பாடலும் தேரும் குமரதண்டம் புகுந்திண்டை வெள்ளம் அறுவரை இணை நின் கோயில் முன்னு வரும் அரங்கத்தமா பள்ளி எழுந்துராயே. மார்பில் பந்தல் மேல் பல்கால் குயிலிங்கள் கூவின் காண் பந்தார்கள் உண்மை தரும் பேர் பாடா செந்தாமரை கையால் சீரார் வழி எழுப்பா வந்து திருவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய்.
நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் தந்தம் கமலும் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோரிகளை தனக்காய் ஒன்றுமில்லாத கோவிந்தா.
உந்தன்னோடு நமக்கு ஒழிக்க ஒழியாது அரியார் பிள்ளைகளோ அன்பினால் உந்தன்னை சிறு பேரலை புறமும் சீரு இருளாதே இறைவா நீ தாராய் பரவேலோரெம்பாவாய்.
కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంగ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంగం మహోరసం వనమాలావిరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. కన్యాపోల్లాసే ఆచార్య భక్తివాసిని విల్లిపుత్తూరు
జై శ్రీమన్నారాయణ.
శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజే నిశం. శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజే నిశం. శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజే నిశం. శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజే నిశం. శ్రీవత్సవక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజే నిశం. శ్రీవత్సవక్ష
గోవిందా గోవిందా జై శ్రీమన్నారాయణ.
గోవింద గోవింద
మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమత్వ జనార్దన సీతారామ వెంకటేశ్వర గోదారంగనాయక సుదర్శన నరసింహ లక్ష్మీనారాయణ సమస్త పరివారాయ సర్వ దివ్యమంగళ విగ్రహాయ గోదా రంగనాయక స్వామినే నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. గోవిందా.
గోవింద. కూడారై, గొబ్బి పూజ, ముక్కోటి ఏకాదశి ప్రత్యేక పూజలు, అలంకారాలు నయనానందకరంగా ఉంటాయి. నెల రోజులు గోదాదేవికి, రంగనాథస్వామికి ప్రత్యేక పూజలు, అలంకారాలు ఉంటాయి. స్వామివారి హారతిని దర్శించేటప్పుడు భగవంతుడు మన కోసం సాక్షాత్కరించినట్లు ఉంటుంది. ప్రాతకాలంలో స్వామికిచ్చే హారతిని అద్దంలో దర్శిస్తే నయనానందకరంగా ఉంటుంది.
జై శ్రీమన్నారాయణ.
గోదావరి రంగనాథ స్వామికి, గోదావరి రంగనాథ స్వామికి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి.
భోగి రోజు గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణం నిర్వహిస్తారు. ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో వారు ఈ కళ్యాణాన్ని దర్శిస్తే వారికి సత్వరమే వివాహం జరుగుతుందని భక్తుల నమ్మకం. ప్రతిరోజు ప్రసాద వితరణ ఉంటుంది.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ.